హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడు మార్కండేయ గుడికి పోతున్నాం ఫ్రెండ్స్. గుళ్ళకైతే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, గుడి చుట్టూ అయితే తిరుగుతున్నాం ఫ్రెండ్స్. గుడి చుట్టూ తిరుగుతున్నాం. మార్కండేయ గుడికి వచ్చినాం మా ఉబ్బాదిలా. ఏంటిది అది?
నాగమ్మ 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 పుట్ట
నాగమ్మ తల్లి పెద్దగా ఉన్నట్టుండేగా అప్పుడు.
వానలకు కరిగిపోయింది. వానలకు
ఇది నాగమ్మ తల్లి పుట్ట ఫ్రెండ్స్. చూడండి,
కడిగిండ్రు అంతా.
కడిగినట్టున్నది గుడి. ఇవాళ ఏకాదశి, తొలి ఏకాదశి కాబట్టి మార్కండేయ గుడికి వచ్చినాము.
ఏకాదశి.
చూడండి, జనం అయితే లేరు, కొంచెం లేటుగా వచ్చినాము. చూడండి, చాలా చక్కగా ఉన్నది మార్కండేయ గుడి. ఇంకా నవగ్రహాలు
పోయిందా ఏమన్నా పుట్ల?
నవగ్రహాలు ఈడ నవగ్రహాలు పూజ చేయించుకోవచ్చు మార్కండేయ గుడిలో మహబూబాబాద్లో. చూడండి, ఇప్పుడు మనం పోయేది ఆంజనేయుల స్వామి కాడికి. ఆంజనేయుడు గరుడ స్తంభం చూస్తారా ఫ్రెండ్స్? గరుడ స్తంభం శివయ్యకు చూడండి, కడుగుతున్నాం శివుణ్ణి. చాలా చక్కగా ఉన్నది కదా, ప్రశాంతంగా ఉన్నది కదా. మంచిగా పోయి పైకి
అన్నీ ఒడిగి నీళ్ళు అన్నీ ఒడిగి.
మూడు జంబులు పోయి మూడు సార్లు అట్నే పైకి లేపు, దార పైకి లేపు అట్లా మంచిగా తలుసుకోరు మదిలో. తండ్రి ఈరోజు అందరినీ చల్లగా చూడాలి మళ్ళా సంవత్సరం దాకా అని మొక్కుకోర్రి.
మిఠాయి రుద్దుతావా? ఆగు, కొంచెం ఆగు. పెడతావా? ఇక పెట్టినా నీకు పెట్టు.
మారేడాకులు అయితే పెడతారు. అందరు పోయొద్దారా,
ఆగం ఆగం చేస్తుంది ఎందుకు?
ఆగం ఆగం.
నిమ్మలంగా చేయర్రి,
దీన్ని తర్వాత
నిమ్మలంగా పోయిండ్రి. మారేడాకులు అయితే పెట్టి పోతాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు శివరాత్రి కాబట్టి, తొలి ఏకాదశి కాబట్టి శివయ్యకు శివయ్యకు మారేడాకు జిల్లేడు పువ్వు పెట్టి కడుగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, నువ్వురా, నువ్వు పోద్దురా, నువ్వు ఇంకొంచెం పోయి ఐదే సార్లు అవుతుంది.
ఐదు అవుతాయి, ఒకటి తెస్తా.
నిమ్మలంగా పోయి, ఏం టెన్షన్ లేదు. చాలా చక్కగా ఉన్నది చూడండి శివలింగం. ప్రశాంతంగా ఉన్నప్పుడు నువ్వు పోద్దురా.
ఆగాగు, నేను తిని.
ఇప్పుడు ఈమె పోతుంది మా చిన్నదినే. అందరినీ చల్లగా చూడాలి తండ్రి శివయ్య. పెట్టు పోయి, దారైతే పోయి, అట్లా కాదు, అట్లా మంచిగా పోయి.
పైకి పోయి
శివునికి కడుగుతున్నాం ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పోయి
ఆగాగు. ఎన్ని తెచ్చినా అవన్నీ పోయాలి.
పాల
మీరు మంచిని పోతారు.
వానకు.
పాలతోటి అభిషేకం.
బోర్ల.
వర్షం వస్తుంది, పోయిరా, దారెత్తి పోయి పైకి మంచిగా అవపడుతుంది. ఇట్లా చేయాలి ఫ్రెండ్స్. పండుగ రోజు గుడికి వస్తే చూడండి పాలాభిషేకం. పాలతోటి కడుగుతున్నాం మేమే. ఎన్నిసార్లు అయింది?
రెండు.
ఇంకోసారి పోయి. ఇగో ఇప్పుడు ఊబిది పండుతోటి ఊబితోటి చూడండి అన్ని తీర్లు పంచామృతాలు అంటే ఐదు తీర్లు పోసి శివలింగాన్ని కడగచ్చు. కుంకుమ కుంకుమ అభిషేకం.
మూడైనాయా? ఇగో ఇది గంధం, గంధంతో ఇప్పుడు మీరు కూడా ప్రశాంతంగా టెన్షన్ లేకుండా వచ్చి శివయ్యకు ఐదు తీర్లు వేసి చేయొచ్చు ఫ్రెండ్స్.
ఊగిది అది ఊగుతుందా?
దీంతో ఐదు సార్లు అయిపోయింది, ఐదు తీర్లు.
చేస్తారు అది చేసేవారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పదకొండు సార్లు
ఇది చక్కెరతోటి.
పోలే పోలే అది రోజుకి రోజు వస్తాను. ఆ బిడ్డ హైదరాబాద్కి వెళ్ళి చదువుకుంటా కవిత బిడ్డ పోయి ఆడ పండుకొని ఆయన ఒక్కడు పండుకోడు. మళ్ళీ పొద్దుగాల తోలిపోతాడు.
డబ్బులు పెట్టినావా?
పెట్టిన.
కానీ నాలుగు రోజులు ఎందుకు రా సరే.
డబ్బులు కూడా శివలింగం పెట్టి అభిషేకం చేయొచ్చు ఫ్రెండ్స్.
పెద్ద పిల్ల పెద్ద పిల్ల ఆడుతుంది. వెళ్ళొస్తుంది పొద్దుగా తినిపోతుంది. రోజు సాయంత్రం మూడు రోజులు కానీ తినిపోతుంది.
ఇక మీరు పోద్దు అభిషేకం చేస్తుంటారు. తిమ్మి పువ్వు మీరు చెరొక్కటి వెయ్యరు.
తిమ్మి పూలా?
తిమ్మి పూలు, జిల్లేడు
పంపితే
తిమ్మి పూలు అంటే తెలుసుగా ఫ్రెండ్స్ మీకు.
పూలు,
తిమ్మి పూలు, జిల్లేడు పూలు,
ఇవన్నీ అంతా
మళ్ళా
మారేడాకు,
శంకు పూలు, ఇక శంకు పువ్వు,
తెలీదా?
శంకు పూలు ఎరికేగా, శంకు చెట్టు,
ఇది అశోక పువ్వు, అశోక పువ్వు.
అశోక చక్రాల పూలు.
వద్దు, మీరు చేస్తారు కదా.
అవి ఉన్నాయి పట్టుకున్నా అయిపో.
నేను పోయినా ఇక కుంకుమతోటి
నమస్కారం చెప్పండి సార్.
వర్షం బాగా వస్తుంది, వర్షం వస్తుంది కాబట్టి రెడీ.
వర్షం బాగా వస్తుంది, వర్షం బాగా వస్తుంది ఫ్రెండ్స్, వర్షం బాగా వస్తుంది ఫ్రెండ్స్.
వర్షం బాగా వస్తుంది కాబట్టి అన్నీ ఒక్కసారి
అభిషేకం రా చేస్తుంది మా ఆడబిడ్డ.
వర్షం వస్తుంది.
పొద్దుగాల వద్దామంటే లేట్ అయింది, ఇప్పుడు మాత్రం అభిషేకం చేస్తుంది.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
హాయ్ ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంకర. ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర శంకర.
అందులో పాలున్నాయి డబ్బలా.
ఓం నమ శివాయ.
ఆ పా అగో డబ్బా, తెల్ల డబ్బా.
నమ శివాయ.
ఆమె కొన్ని నుంచి నువ్వు కొన్ని పోసుకో.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ
ఆడ తింబి పువ్వు ఉన్నది పెట్టు ఒకటి.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
అవతల జిల్లేడు పూలు ఉన్నాయి,
ఓం నమ శివాయ.
ఆ కవర్లు ఉన్నాయి.
ఓం నమ శివాయ.
అరటిపండు పెట్టు, అక్కడ అరటి పండ్లు ఉన్నాయి.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇక రా డా తల్లి, ఇక నానిపోతాం కానీ ఎట్లరా.
ఓం నమ శివాయ.
అన్నీ అయ్యి ఆడున్నాయి, కవర్లలో ఉన్నాయి అన్నీ అయ్యి.
హర హర మహాదేవ శంభో శంకర.
ఆ డబ్బాల పాలున్నాయి
ఓం నమ శివాయ.
అన్నీ ఒక దాంట్లో కలిపేస్తావా?
ఓం నమ శివాయ.
అర్జన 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 అర్జన.
ఓం నమ శివాయ.
పాలు కూడా పోయి మరి అందులోనే.
ఓం నమ శివాయ.
ఏ మంచిగా అయ్యి, ఆరాటం ఆరాటం చేయకు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. వర్షం అయితే వస్తుంది ఫ్రెండ్స్, బాగా వస్తుంది వర్షము, బాగా వర్షం వస్తుంది చూడండి.
బాగా వచ్చినా మేము అభిషేకం ఆపుతలేము.
బాగా వర్షం వచ్చిన ఆ భగవంతునికి అభిషేకం అయితే చేస్తాను.
అభిషేకం
ఓం నమ శివాయ.
అర్జున
హరహర మహాదేవ శంభో శంకర. బాగా ఉరుముతుంది మెరుస్తుంది ఫ్రెండ్స్. ఇంత వానలో కూడా భగవంతునికి అభిషేకం చేస్తానంటే ఆ శివయ్య ఎల్లకాలం చల్లగా చూడాలని కోరుకుంటాను ఫ్రెండ్స్.
అనుగ్రహం.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
అరటిపండు పెట్టు,
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
మళ్ళీ నీళ్ళు పెట్టు, నీళ్ళు పెట్టు, ఒక చెంబు నీళ్ళు పోయి.
ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. వర్షం అయితే కిందికి మీది కుండ పోత వస్తుంది ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ.
మార్కండేయ గుడికి అయితే వచ్చినాము ఫ్రెండ్స్. చూడండి, కుండపోత వర్షంలో కూడా దేవునికి శివయ్యకు అభిషేకం చేసుకున్నాం. ఆ తాత అయితే లేట్ అవుతుంది, గుడి తలుపులు ముయ్యాలని అంటాడు. చూస్తాను ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉన్నది, ప్రశాంతంగా విశ్రాంతిగా ఉన్నది. ఇగో ఇట్లా మంది లేనప్పుడు వస్తే దేవునికి చక్కగా పూజ చేసుకోవచ్చు.
జర ముందుకు వస్తే ఇంకా మంచిగా ఉండు.
ఏం తాత?
జర ముందుకు వస్తే ఇంకా మంచిగా ఉండు.
అదే అదే లేట్ అయింది కదా కొంచెం.
లేట్ అయింది, మళ్ళీ వాన అయింది.
మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు పొద్దుగాల వస్తాం తాత.
పొద్దుగాల
పొద్దుగాల వచ్చి తులసి కాడ, తులసి కాడ, తులసి కాడికి పోతాం.
పొద్దుగాల వచ్చి పూజ చేసుకోవచ్చు.
నిమ్మలంగా చేసుకోవచ్చు.
సరే తాత, పొద్దుగాలనే వస్తాం మళ్ళీ వచ్చినప్పుడు. తులసమ్మ చుట్టూ తిరుగుతాను చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరి అందరినీ ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి ఆ శివయ్య అందరినీ చల్లగా చూడాలని ఆ భగవంతుని వేడుకుంటాను. బాయ్.
ఇదే రోడ్డు. లేదు అసలు. చూసేది లేదు కదా తాత.
ఇక్కడ ఉన్నది కానీ ఇప్పుడు ఇవన్నీ కలపాలంటే ఇక
సరేలే.
లేట్ అయింది వచ్చేవరకు.
వాన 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 వస్తుంది.
అదే అదే ఇక ఈ తాళం వేసినావుగా.
లైట్లు బంద్ చేయదు.
ఏడు చేయాలి.
ఏంటమ్మా?
శ్రీరంగము రంగమా. ఓం నమ శివాయ.
బాయ్ బాయ్ బాయ్.
ఈ సీకట్లు ఎడ కూర్చుండబెడుతున్నాను.
కవర్ కవర్ వెళ్ళాలి.
నాదే
మంచిగా జాగ్రత్త, నీళ్ళు ఉన్నాయి.
ఇలా జారితే అది జారి పడితేనే కాలు.
పో కొట్టు పో, నేను తీస్తా పో.
కొట్టు.
నీది నువ్వే కొట్టు మరి. అర్జున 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 అర్జున.
అర్జున పాల్గొన
ఏయ్ నీళ్ళు పోయకు, కొబ్బరి నీళ్ళు పోయకు, వద్దు.
వద్దు, కొబ్బరి నీళ్ళు ఎందుకు? ఇవరి దాకా అడిగి చేసినాం కదా దేవుణ్ణి.
ఇక పో. ఇక నేను ఒక్కసారి పోయి వర్షంలో తడుపుతా పట్టు. గుళ్ళకి పోయేద్దామా? గుళ్ళకి పోదామా?
జరుగు, సైడ్ జరుగు. చూడండి గుళ్ళె.
చూస్తాను ఫ్రెండ్స్, గుళ్ళే ఇక ఇది గర్భగుళ్ళే, శివలింగం,
నూనె బాక్స్ బోర్లు వేసినావు కదా,
మార్కండేయ గుడి, భక్త కన్నప్ప అన్నట్టున్నది బుజ్జి,
కొంచెం పోతాను. వాళ్ళు పోసిస్తాను.
భక్త కన్నప్ప మార్కండేయ అన్నట్టు ఈ గుడి. వీటి సైడు వినాయకుడు. కొంచెం పోయి పోతుంది.
లేదు ఇలా పోతాను.
నంది చెవులో ఏదో ముచ్చట చెప్తుంది. కోరిన కోరికలన్నీ మనం నంది చెవులో చెప్తే నెరవేరుతాయట.
వినాయకుడు, వినాయకుని కాడ నూనె పోస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేయాలి గుడికి వస్తే.
వినాయకుడికి అది గుడికి వస్తే నిమ్మలంగా ఓపికతోటి చెయ్యాలి. అక్కడ మూత పెట్టాను లేకు, ఆ మూత ఆడున్నది, ఈ మూత ఈడున్నది. మూత పెట్టి నువ్వు ఆడ ఆయమ పక్క మరి నిల్చో,
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఆయమ పక్క.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
మీరు.